హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి గలగల మాటలు తెలుగు AP government తెలుగు తోట అనేటువంటి దాన్ని 9వ లెసన్ చూస్తూ ఉన్నాము, 1వ తరగతిది. కింది చిత్రం ఆధారముగా మాట్లాడండి. ఇద్దరు బాలురు, ఇద్దరు బాలికలు చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒక బాలుడు, ఒక బాలిక ఇద్దరు ఏదో గుసగుసలాడుతూ కనిపిస్తూ ఉన్నారు. అంటే చెవిలో ఏదో చెప్తూ ఉన్నారు బాలుడు. తర్వాత వచ్చేసి పాఠం గేమ్లో వచ్చేసి జంట పదాలను గుర్తించి గోళము చుట్టండి. గలగల, గబగబ, కిలకిల, బిరబిర, డమడమ, సుడివడి, పెళపెళ, తళతళ, చిటపట, జలజల, కలకల, వడివడి, చకచక, బిలబిల. తర్వాత వచ్చేసి అచ్చు ఉన్నటువంటి అక్షరాలను పూలను గుర్తించండి. ఇక్కడ చూడండి, ఊ, కా వచ్చేసి హల్లు, జా వచ్చేసి ఆ వచ్చేసి హల్లు అచ్చు, తర్వాత వచ్చేసి గా వచ్చేసి హల్లు, ఖా వచ్చేసి హల్లు, తర్వాత ఆ అనేటువంటి అక్షరము అచ్చు, ఈ అనేటువంటిది అచ్చు, తర్వాత వచ్చేసి చ అనేటువంటిది హల్లు, ఈ అనేటువంటిది అచ్చు, తర్వాత ఊ అనేటువంటి అక్షరము అచ్చు. కాబట్టి వాటికి టిక్కు గుర్తు వేయండి. క్రింది పదాలను చదవండి. ఖ, గా, లా అక్షరాలను గోళం చుట్టండి. కరకర, కళకళ, కటకట, కణకణ, గలగల, గరగర, గబగబ, గడగడ, చకచక, జరజర, జలజల, టకటక, డబడబ, డమడమ, పకపక, బరబర, మలమల, వలవల, సలసల. సో ఈ విధంగా కా, గా, లా అక్షరానికి గోళము చుట్టాము. హరహర. సో ఈ విధమైనటువంటి అక్షరాలకు వచ్చేసి మనము గోళాన్ని చుట్టడం జరిగింది, కా, గా, లా అనేటువంటి అక్షరాలకి. తర్వాత ఖాళీలలో సరైనటువంటి అక్షరాలను రాయండి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. క, ఖ, గ, గ, జ్ఞ, చ, చ, జ, జ, ఞ, ట, ఠ, ఢ, ఢ, న, త, థ, ద, ధ, న, ఫ, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ, ళ, క్ష, ర. తర్వాత పదాలను జతపరిచి వాక్యాలను రాయండి. మనము చకచక నడవగలము, మనము కరకర నమలగలము, మనము గబగబా చదవగలము.